Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ దోసకాయ ముక్కల పచ్చడి. ఈ దోసకాయ ముక్కల పచ్చడి
వేడి వేడి అన్నంలో
నెయ్యేసుకొని కలుపుకొని తింటే
నోట్ల లాలాజలం వచ్చిందయ్యా
అని అంటారు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదట స్టవ్ వెలిగించుకొని బాణలి పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 2 స్పూన్లు మినపప్పు యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో అర నిమిషం పాటు వేపుకోవాలి. మినపప్పు ఏమాత్రం మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఓ అర నిమిషం పాటు వేపుకున్న తర్వాత అర స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, 10 అంటే 10 మెంతులు యాడ్ చేసుకుని మంచి సువాసన వచ్చే వరకు మాడిపోకుండా మరో అర నిమిషం పాటు వేయించుకొని మీ కారానికి సరిపడినంత 10 నుండి 15 తొడిమలు తీసిన ఎండుమిర్చి యాడ్ చేసుకొని మంచి వాసన వచ్చే వరకు ఓ నిమిషం పాటు వేపుకోవాలి. ఎండుమిర్చి ఏమాత్రం రంగు మారినా రుచి మారిపోతుంది. కాబట్టి వేపుకునే ప్రాసెస్ అంతా చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. ఓ నిమిషం వేపుకున్న తర్వాత మొత్తం ఓ ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. అదే బాణలిలో తర్వాత ఓ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 250 గ్రాముల నుంచి 300 గ్రాములు తొక్క తీసి సన్నగా తరిగిన దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుని ఓ నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకుని 5 నుండి 6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మా నేను ఓటీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. 5 నుండి 6 నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకి ఉంచుకోవాలి. తర్వాత మొదట వేయించి పక్కనుంచుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పెద్ద గోలీ సైజ్ చింతపండు యాడ్ చేసుకొని మొదట నీళ్ళు వేయకుండా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని తర్వాత వేయించి పక్కనుంచుకున్న దోసకాయ ముక్కలు కాస్త పక్కకు తీసి ఉంచుకొని కాస్త ముక్కలు ఎందుకు పక్కన పెట్టానో లాస్ట్లో చెప్తాను. తర్వాత వేయించి పక్కనుంచుకున్న దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుని గుప్పెడు కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుని కాస్త ఇంగువ పొడి యాడ్ చేసుకుని 100 ml water add చేసుకుని ఎక్కువ స్మూత్గా కాకుండా ఎక్కువ బరకగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేయించి పక్కకు తీసి ఉంచిన దోసకాయ ముక్కలు యాడ్ చేసుకొని ఒక స్పూన్ పచ్చి వేరుశనగపప్పు ఆయిల్ యాడ్ చేసుకొని దోసకాయ ముక్కల పచ్చడిని ఎంజాయ్ చేయండి. అక్కడక్కడ పంటి కింద దోసకాయ ముక్కలు తగులుతూ భలే రుచిగా ఉంటుంది ఈ దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడి అన్నంకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu OTV YouTube channel. Thank you for watching. Tata.